రాధారాణి కీ జై, గోపాలకృష్ణ భగవానికి జై. ఈ సమస్త జగత్తులో ఎన్నో పురాణాలు వింటాము, ఎన్నో కథలని ఆలకిస్తాము. కానీ మనస్సుకి సంతృప్తి, ఆనందం ఎక్కడో లోపిస్తూ ఉంటుంది. కానీ శ్రీకృష్ణుని యొక్క లీలలు, శ్రీకృష్ణుని యొక్క గాథలు వింటున్నప్పుడు, ఆకర్ణిస్తున్నప్పుడు, ఆస్వాదిస్తున్నప్పుడు మనస్సు ఒక అలౌకికమైనటువంటి ఆనందాన్ని పొందుతూ ఉంటుంది. అలాంటి శ్రీకృష్ణుని రాధాదేవి లీలలను తెలుసుకోవడానికి, వినడానికి, చెప్పుకోవడానికి ప్రయత్నిద్దాం. ఈ సమస్త జగత్తులో లక్ష్మీదేవి సదా నారాయణుని పాదాల సేవ చేస్తూ ఆ స్వామి పాదాలు ఒత్తుతూ ఉంటుంది. కానీ వ్రజభూమిలో శ్రీ కిషోరీదేవి పాదాలను శ్రీకృష్ణ భగవానుడు ఎంతో ప్రేమతో తన చేతుల్లోకి తీసుకొని సదా ఒత్తుతూ సేవ చేస్తూ అలౌకికమైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాడు. ఆహా, రాధాదేవి ఎంత ధన్యురాలు కదా! కృష్ణ భగవానుడు వ్రజభూమిని వదిలిపెట్టి మధురకు వెళుతున్న సమయం అది. గోపికలందరూ ఈ విషయం తెలుసుకుని శ్రీకృష్ణుని రథం ముందర అడ్డంగా కూర్చుండిపోతారు. శ్రీకృష్ణునితో ఆ గోపికలందరూ అంటారు, హే కృష్ణ, ఒక్కసారి ఊహించవయ్యా, ఒకవేళ ఈ దేహం నుండి ప్రాణాలు కనుక వెళ్ళిపోతే ఈ దేహం ఎలా ఉంటుంది, ఎలా ఉండగలుగుతుంది, ఏమవుతుంది? ఒక్కసారి ఆలోచించి ఎలా జీవించగలుగుతుంది? ప్రాణం లేనటువంటి శరీరం ఎలా జీవిస్తుంది? నువ్వు కనుక ఈ వ్రజభూమిని వదిలిపెట్టి వెళ్తే మేము కూడా ప్రాణం లేనటువంటి శరీరం లాగా ఉంటాము, ఎలా జీవించగలుగుతాము అని అడుగుతారు. అలాంటి పరిస్థితిలో ఆ సమయంలో గోపికలందరూ వ్యాకులతతో బాధ నిండి దుఃఖంతో శ్రీకృష్ణుని విరహాన్ని తట్టుకోలేక శ్రీకృష్ణ విరహాగ్ని జ్వాలలతో కళ్ళ నిండా అశ్రుధారలను నిండి ఒక సాగరంలాగా ప్రవహిస్తూ ఉండగా వారందరూ చాలా దుఃఖానికి గురి అవుతారు. అలాంటి సమయంలో శ్రీకృష్ణుడు వాళ్లతో ఈ విధంగా అంటూ ఉంటాడు. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై, రాధారాణి కీ జై, హరి గోవింద కీ జై.